హాయ్ ఎవ్రీవన్, జై janasena Gopala Krishna Vlogs తిరిగి స్వాగతం. మన సైనికులు పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన దాడికి బదులుగా ఆపరేషన్ సింధూర్ పేరుతో తొమ్మిది ఉగ్రవాద స్థావరాలని, పదకొండు ఎయిర్ బేస్లను కేవలం ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు నిమిషాల్లో ధ్వంసం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ధ్వంసం చేయటమే కాదు, మన సైనికుల ధైర్య సాహసాలు ప్రపంచానికి చాటారు. మన సైనికుల సాహసాన్ని గౌరవిస్తూ దేశభక్తితో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా భారత్ శౌర్య తిరంగా యాత్ర నిర్వహిస్తున్నారు. మన దేశం జోలికి వస్తే ఏం జరుగుతుందో ఆపరేషన్ సింధూర్ ద్వారా కేవలం పాకిస్తాన్కే కాదు, ప్రపంచానికే తెలిసి వచ్చేలా చేశాం. పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేశారు మన వాళ్ళు. పాకిస్తాన్ వాళ్ళ సైనిక స్థావరాలని కూల్చివేశాం. నిజంగా ఈ ఘనత నిస్సందేహంగా మన వీర సైనికులదే. ఆపరేషన్ సింధూర్ విజయం తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఊచకోత కోసిన భారత సైన్యానికి దేశమంతా ఏకమై అభినందనలు, ప్రశంసలు తెలియజేస్తోంది. ఈ విజయోత్సవాన్ని పురస్కరించుకుని మన త్రివిధ దళాలు అందించిన సేవలకు కృతజ్ఞతగా, అంతేకాదు మనమంతా ఐక్యంగా ఉన్నామని తెలియచెప్పటం తిరంగయాత్ర నిర్వహిస్తున్నారు ప్రతి రాష్ట్రంలోనూ. దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా ప్రజలు కుల మత ప్రాంత విభేదాలన్నీ పక్కన పెట్టి ఈ తిరంగ యాత్రలో పాల్గొని భారతదేశాన్ని, భారతమాతకు జేజేలు పలుకుతున్నారు, ర్యాలీల్లో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ఆపరేషన్ సింధూర్పై ప్రజల్లో అవగాహన కల్పించటం. మే పదమూడున ప్రారంభమైన ఈ తిరంగ్ యాత్ర మే ఇరవై మూడు వరకు దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలోనూ నిర్వహిస్తారు. తిరంగ యాత్ర ర్యాలీని చూస్తుంటే మన త్రివర్ణ పతాకం రెపరెపలాడుతోంది. మన సైనిక వీరుల త్యాగాలు ప్రతిఫలిస్తున్నాయి. పహల్గాం ప్రతీకారం కనిపిస్తుంది. మన సైనికుల స్ఫూర్తిని, దేశభక్తిని, మన కర్తవ్యాన్ని గుర్తు చేస్తుంది ఈ తిరంగ యాత్ర. మనలో ఒక చైతన్యాన్ని తీసుకువస్తోంది. ఈ యాత్రలో ప్రతి ఒక్కరి చేతిలో త్రివర్ణ పతాకాలు, భారత్ మాతాకి జై, జై హింద్, అంతటా దేశభక్తి నినాదాలు, ఆపరేషన్ సింధూర్ లోగో, ప్రధానమంత్రి ఫోటో, మన సాయుధ దళాల ఫోటోలు, ఇవన్నీ మనం చూస్తుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. మనలో ఇంత దేశభక్తి ఉందా అనిపిస్తుంది. మనలో నిద్రాణమై ఉన్న దేశభక్తి బయటికి కనిపిస్తుంది. సైనికులకు నైతికంగా ఒక బలాన్ని ఇచ్చినట్లవుతుంది ఈ యాత్ర పాల్గొంటే. మనం వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసినట్టుంటుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఉగ్రవాదులకు పాకిస్తాన్కు ఆపరేషన్ సింధూర్ ద్వారా గుణపాఠం చెప్పిన మన త్రివిధ దళాలకు సంఘీభావంగా ఆంధ్రప్రదేశ్లో తిరంగా యాత్ర శుక్రవారం నాడు విజయవాడలో నిర్వహించిన ర్యాలీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు పాల్గొన్నారు. భారత సైన్యానికి మద్దతుగా కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు సంఘీభావంగా ర్యాలీలో పాల్గొన్నారు. శుక్రవారం విజయవాడలో జరిగిన ర్యాలీలో వేలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు, మద్దతు తెలియజేశారు. ఈ భారత్ శౌర్య తిరంగ్ యాత్రలో ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు
భారత్ మాతా కి, భారత్ మాతా కి.
భారత్ మాతాకి జై అంటూ తన ప్రసంగాన్ని ప్రారంభించారు. ఫ్రెండ్స్, pawan kalyan గారి లాంటి దేశభక్తి ఉన్న నాయకుడు మన దేశానికి వెన్నుదన్నుగా ఉండటం చాలా హర్షించదగ్గ పరిణామం. నాకైతే చాలా సంతోషంగా ఉంటుంది. pawan kalyan గారు మాట్లాడుతూ నైన్టీన్ ఫార్టీ సెవెన్ దేశ విభజన జరిగిన నాటి నుంచి ఈ రోజు వరకు పాకిస్తాన్ మన అభివృద్ధిని ఓర్వలేక, వాళ్ళ అభివృద్ధిని ఆలోచించక, వాళ్ళ దేశాన్ని సరిగ్గా పాలించుకోవటం చేతకాక, మన దేశం అభివృద్ధి చెందకుండా ఉండాలన్న దురుద్దేశంతో దేశ విభజన జరిగిన నాటి నుంచి మనల్ని ఏనాడు ప్రశాంతంగా పాకిస్తాన్ ఉండనీయలేదని, కసబ్ లాంటి తీవ్రవాదుల్ని మన దేశంలోకి పంపించి బొంబాయి తాజ్మహల్ హోటల్లో డెబ్బై రెండు గంటల పాటు ఎలాంటి దాడులు చేశారో మనందరం చూసాం, అనుభవించాం. ముంబై పేలుళ్ళు కానీ, కోయంబత్తూర్ పేలుళ్ళు కానీ, గోకుల్ చాట్, లుంబిని పార్క్ వీటన్నింటి వెనక పాకిస్తాన్ హస్తం ఉంది అన్నారు pawan kalyan గారు. దిల్సుఖ్ నగర్లో జామా మసీద్లో జరిగిన పేలుళ్ళు కానీ ఇవన్నీ గుర్తు చేశారు. ఇంకెన్నాళ్ళు శాంతి వచనాలు, పాకిస్తాన్ లాంటి దేశానికి శాంతి వచనాలు పనికిరావు. ఇన్నాళ్ళు సహనంతో చేతులు కట్టేశారని, ఇప్పటి వరకు జరిగింది చాలని మనం ఈరోజు విజయవాడ నడిబొడ్డు నుంచి మాట్లాడుతున్నామంటే ధైర్యంగా అది సరిహద్దుల్లో మన సైనికులు ఉన్నారన్న ధైర్యమే. కానీ అదే సరిహద్దు రాష్ట్రాలే జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, హర్యానా, అక్కడ ప్రశాంతత ఉండదు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మనమంతా మన దేశ సైన్యానికి మనమున్నామని ధైర్యం ఇవ్వాలి అన్నారు. మన దేశానికి మనం చేయగలిగింది ఒక్కటే, సైన్యానికి మనం అండగా ఉన్నామని ధైర్యం చెప్పటమే. దేశం లోపల ఉన్న సెక్యులరిజం ముసుగులో ఉన్న సూడో సెక్యులరిస్టులు భారతదేశాన్ని, మన సైన్యాన్ని బలహీనపరిచే విధంగా కానీ, మరే విధంగా కానీ, కించపరిచే విధంగా కానీ మాట్లాడితే వాళ్ళు ఏ స్థాయి వ్యక్తులైనా వారికి బలమైన జవాబు చెప్పి వాళ్ళు నోళ్లు మూయించాలి, అది మన బాధ్యత అన్నారు. మన సైన్యం కోసం మనం బలంగా నిలబడాలి అన్నారు. ఈ విషయంలో మనందరం చాలా బలంగా నిలబడాలని నిర్ణయం తీసుకోవాలని అన్నారు. ఎవరైతే భారతమాతను ప్రేమిస్తారో వాళ్లే నిజమైన హీరోలని, సినిమా హీరోలు కేవలం ఎంటర్టైన్మెంట్ హీరోలు మాత్రమేనని, నిజ జీవితంలో వాళ్ళు హీరోలు కాదని మురళీ నాయక్ ఇరవై మూడు సంవత్సరాల సైనికుడు వీరమరణం చెందాడు. అతను దేశం కోసం ప్రాణాలు అర్పించాడు. అతను హీరో మనకి. అంతేగాని సెలబ్రిటీస్ వీళ్ళు కాదు మనకి హీరోలు. వీళ్ళకి దేశభక్తి ఉండదు, కేవలం వినోదాన్ని పంచేవాళ్లే. వీళ్ల నుంచి దేశభక్తిని ఆశించటం మనదే తప్పు అని ఒక పెద్ద మాటే వాడారు pawan kalyan గారు. పెద్ద మాట ఏం కాదు, ఉన్న మాట అన్నారు. ఈ సాహసం ఎవరూ చేయరు, ఎందుకంటే నిర్మోహమాటంగా మాట్లాడతారు. ఇంత ఒక యుద్ధమే జరుగుతుంటే సినిమా పరిశ్రమకి చెందిన వాళ్ళు టాప్ హీరోల నుంచి ఎవ్వరూ స్పందించలేదు ఈ విషయం మీద. చాలా బాధపడాల్సిన విషయం, ఆలోచించాలి. ఈ తరం యువతరం ఆలోచించాలి. pawan kalyan గారు కూడా అదే చెబుతున్నారు, దేశాన్ని ప్రేమించే వాళ్లే నిజమైన హీరోలు. కా మురళీ నాయక్ లాంటి వాళ్ళు, దేశభక్తి ఉన్నవాళ్ళు, వాళ్ళు హీరోలు మనకి. అలా ఆలోచించాలి అని చెబుతున్నారు ఈ తరం యువతరానికి. మనలో కూడా మార్పు రావాలి సెలబ్రిటీస్ విషయంలో. దేశాన్ని కాపాడుతూ విధి నిర్వహణలో అమరుడయ్యాడు మురళీ నాయక్. అతను మనకి హీరో. కనీసం ఒక్కళ్ళు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారే వాళ్ళు కూడా ఈ మిలిటరీ ఆపరేషన్స్ గురించి, ఆపరేషన్ సింధు గురించి, పహల్గాం దాడుల గురించి ఎవ్వరూ మాట్లాడలేదు. రెస్పాన్సిబిలిటీ ఇది ఒకళ్ళు చెబితే వచ్చేది కాదు, నోటి మాట అండి. సంఘీభావం తెలపటంలో, ప్రశంసించటంలో చాలా బాధ పెట్టారు దేశ ప్రజల్ని, సైనికుల్ని. మురళీ నాయక్ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ముగించారు pawan kalyan గారు. pawan kalyan గారు ప్రసంగం మొత్తంలో హైలైట్. ఉన్నది మొహమాటం లేకుండా సెలబ్రిటీస్కి చురకలంటించారు. అదే సమయంలో యువతను మేల్కొల్పారు. ఈ రోజుల్లో సినిమా హీరోలు, క్రికెటర్లు, సెలబ్రిటీలు దేశభక్తి కార్యక్రమాల్లో, జాతీయ వేడుకల్లో పాల్గొంటారు. స్టేజీల మీద దేశం కోసం పాటలు పాడతారు, దేశభక్తి డైలాగులు చెబుతారు, సోషల్ మీడియాలో సందేశాలు ఇస్తారు కూడా. అయితే వీళ్ళెవరూ నిజమైన యుద్ధ సమయంలో, అంటే ఈ పెహల్గాం దాడి, ఆపరేషన్ సింధు సమయంలో కానీ ఇలాంటి సందర్భాల్లో ముందుకు రారు. చాలా గమ్మత్తుగా ఉంటుంది. మన సైన్యం తమ ప్రాణాలను పణంగా పెట్టి సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తున్న సమయంలో దేశాన్ని గర్వపడేలా చేసే ఈ ప్రముఖులు అంతగా స్పందించకపోవటం బాధ అనిపిస్తుంది. పబ్లిక్ ఫిగర్స్గా ఉన్నవాళ్ళు వారి మాటలు, వాళ్ళ పనులు లక్షలాది మందిపై ప్రభావం చూపిస్తుంది. అలాంటి వారు ఇలాంటి యుద్ధ సమయంలో మన సైనికులకు మద్దతుగా నిలబడటం, ప్రజలలో దేశభక్తిని పెంపొందించడం చాలా చాలా అవసరం. వాళ్ళు కేవలం సెలబ్రేషన్స్కు మాత్రమే హాజరవుతారు. అసలు బాధ్యత ఉన్న సమయంలో మౌనంగా ఉంటారు. ఇది సొసైటీకి మంచి మెసేజ్ కాదు. ప్రజల హృదయాల్లో మంచి గౌరవం పొందాలంటే కేవలం తెరపై కనిపించడం కాదు, అవసరమైన సమయంలో దేశానికి అండగా ఉండటం కూడా అది తెలుసుకోవాలి. ఈ సెలబ్రిటీస్ తమ కీర్తిని ఉపయోగించి యువతలో చైతన్యం నింపే ప్రయత్నం చేయాలి. సైనికుల త్యాగాన్ని గౌరవించాలి, వాళ్ళ వాయిస్ వినిపించాలి. ఎందుకంటే నిజమైన దేశభక్తి మాటల్లో కాదు, చేతల్లో కనిపించాలి. Pawan Kalyan గారి లాగా. ఫ్రెండ్స్, నేనైతే Pawan Kalyan గారి మాటలతో ఏకీభవిస్తున్నాను. సెలబ్రిటీస్ గురించి Pawan Kalyan గారు చేసిన ఈ వ్యాఖ్యల్ని నేను పూర్తిగా సమర్థిస్తున్నాను. ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్గా తెలియచేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you subscribers. Gopalakrishna అంటే జై janasena, జై pawan kalyan, జై జై హింద్.
janasena, జై kalyan,